రాష్ట్రంలోని మహిళలకు మరో సంక్షేమ బహుమతిగా స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకాన్ని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు లాంఛనంగా ప్రారంభించారు. మండలంలోని సింగుపురం గ్రామంలో జెండా ఆవిష్కరించి సింగుపురం నుండి శ్రీకాకుళం ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్సులో మహిళలతో కలిసి స్వయంగా ప్రయాణించారు. ప్రయాణం సందర్భంగా మహిళలతో ముచ్చటించిన మంత్రి జీరో ఫేర్ టికెట్లు స్వయంగా అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Swapnil Dinakar Pundkar, joint collector Farman Ahmed Khan, Narasannapeta నియోజకవర్గం MLA Baggu Ramanamurthy, collector D Prithviraj, RTC zonal executive director Brahmanandam Reddy, RDO Sai Pratyusha, RTC డీసీలు LS Naidu, ADCP Murali తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చేసిన గౌరవనీయులు మన జిల్లా మంత్రివర్యులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. మీ అందరి ఘనతాల ధ్వనుల మధ్య ప్లీజ్. అలాగే స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గారిని కూడా వేదిక మీద అలంకరిస్తూ ఆహ్వానిస్తున్నాం. అలాగే మన వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే శ్రీ రవీంద్ర గారు చైర్మన్ గారిని కూడా వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మన ఎమ్మెల్యే గారికి గౌరవనీయులు ఈడీ గారు బొకేతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన కలెక్టర్ గారిని డిపో మేనేజర్ శ్రీకాకుళం 1. అలాగే మన training collector sir, RTO madam గారిని తదుపరి కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం.
గౌరవనీయులు District Magistrate, Collector and District Magistrate Shri Swapnil Dinakar గారికి కూడా ఏపీఎస్ఆర్టీసీ తరపున హృదయపూర్వక స్వాగతం, శుభాకాంక్షలు. ఆర్టీసీ చరిత్రలో
గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ కలెక్టర్ గారు, గౌరవ జాయింట్ కలెక్టర్ గారు, గౌరవ ఏపీఎస్ఆర్టీసీ ఈడీ గారు, వేదికను అలంకరించినటువంటి ఇతర పెద్దలకు, ఇవాళ కార్యక్రమం పెద్ద ఎత్తున వచ్చినటువంటి పత్రికా సోదరులకు నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. అందరికీ కూడా ఇండిపెండెన్స్ డే 79వ స్వతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని ఇవాళ మనం ఆరంభించుకున్నాం.
విజనరీ లీడర్ మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 కార్యక్రమంతో ముందుకు వస్తే అందులో 4 సిలిండర్లు ఇంటికి 3 ఉచితంగా ఇవ్వడం, ఆ కార్యక్రమాలు అమల్లో ఉన్నాయి. ఒక మూడో కార్యక్రమం ఎంతో మంచి కార్యక్రమం ఇవాళ మనం ప్రారంభించుకున్నాము. సింగపురం నుంచి ఇక్కడ వరకు గౌరవ మంత్రి గారు, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు అందరూ కూడా బస్సులో మన మహిళలందరితో కూడా ప్రయాణం చేశారు. ఇది నా ఫస్ట్ నుంచి ఒక ప్రాంతం వెళ్ళే వాళ్ళకి ఉచితంగా ఉంటుందని ఇప్పుడు కలెక్టర్ గారు, ఈడీ గారు మనకు మాటల్లో చెప్పారు, తెలియపరిచారు. ఈ సర్వీస్ ని వాడుకోవడం వల్ల ముఖ్యమంత్రి గారు మహిళా సాధికారతకి ఇది ఒక పథకం మాత్రమే కాకుండా మహిళా సాధికారతకి ఇది ఒక హైవే అని చెప్పచ్చు. ఎంతో దూరంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు కూడా కల్పించినటువంటి అధికారులకు, ప్రతినిధులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకొకసారి
చేసవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన మన శ్రీ రిప్రజెంటేటివ్స్ అందరికీ, ఆడియన్స్ అందరికీ, ప్రెస్ అండ్ మీడియా అందరికీ. సో ఈ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ స్టార్ట్ చేసిన ఈ ప్రెస్టీజియస్ స్త్రీ శక్తి పథకం, మహిళలకి ఫ్రీ బస్, ఈ కాన్సెప్ట్ అనేది చాలా మంచిది.